టాలీవుడ్ హీరో మంచు విష్ణు నటించిన తాజా చిత్రం కన్నప్ప ఇటీవలే ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ రిలీజ్ అయింది. జూన్ 27న తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో కూడా విడుదల చేసిన ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో హైప్ క్రియేట్ చేసింది. ఈ చిత్రంలో అక్షయ్ కుమార్, మోహన్ లాల్, ప్రభాస్ వంటి భారీ స్టార్ క్యాస్ట్ ఉండటంతో ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ లభిస్తోంది. ఇప్పటికే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లు రాబడుతోంది. ఈ సినిమాకు టాలీవుడ్ సీనియర్ నటుడు మోహన్ బాబు నిర్మాతగా వ్యవహరించారు. AVA entertainments, 24 frame factories బ్యానర్లపై ఈ సినిమా రూపొందింది. భారీ తారాగణంతో పాటు టాప్ టెక్నీషియన్లు పనిచేయడంతో ఈ సినిమాకు దాదాపు 200 కోట్ల బడ్జెట్ ఖర్చయిందని మేకర్స్ చెబుతున్నారు. అయితే ట్రేడ్ వర్గాల సమాచారం ప్రకారం అసలు ఖర్చు 120 కోట్లు వరకు ఉండొచ్చని భావిస్తున్నారు. ఇక ఈ సినిమాలో హిందీ శాటిలైట్ రైట్స్ ఇప్పటికే అమ్ముడైనట్లు సమాచారం. ప్రస్తుతం హిందీలో కన్నప్ప థియేట్రికల్ రన్ కొనసాగుతుండగా ముంబైకి చెందిన ఓ ప్రైవేట్ ఏజెన్సీ ఈ హిందీ శాటిలైట్ హక్కులను 20 కోట్లకు కొనుగోలు చేసినట్టు తెలుస్తోంది. మిగతా భాషల శాటిలైట్ రైట్స్ ఇంకా అమ్ముడు కావాల్సి ఉంది. ఈ రైట్స్ విషయంలో మంచు విష్ణు కెరియర్లో ఇదే అత్యధిక డీల్ అని చెప్పొచ్చు. ఓటీటీ రైట్స్ విషయంలో కూడా మంచు విష్ణు ముందుగానే తగిన ప్రణాళిక వేసుకున్నారు. సినిమాకు టాక్ బాగుంటేనే ఓటీటీ హక్కులను భారీ ధరకు అమ్మాలని నిర్ణయించారు. ప్రస్తుతం కన్నప్ప సినిమాకు పాజిటివ్ టాక్ రావటం, థియేటర్లలో విజయవంతంగా రన్ అవ్వటం వల్ల ఈ డీల్ ఎంతకు ఫిక్స్ అవుతుందో అన్నది అందరికీ ఆసక్తిగా మారింది. సమాచారం ప్రకారం ప్రముఖ ఓటీటీ సంస్థ అమెజాన్ ప్రైమ్ వీడియోస్ ఈ సినిమాను కొనుగోలు చేయడానికి ఆసక్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే డీల్ ఖచ్చితంగా ఎంతకు ఫైనల్ అవుతుందో ఇంకా వెల్లడించలేదు. ఈ సినిమాతో మంచు విష్ణు మంచి కంబ్యాక్ ఇచ్చారు. ఈ చిత్రానికి హిందీ మహాభారతం సీరియల్ దర్శకుడు దర్శకత్వం వహించడం విశేషం. అలాగే ఇందులో ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ వంటి స్టార్ క్యాస్ట్ ముఖ్య పాత్రల్లో నటించడం సినిమాకు హైలైట్గా నిలిచింది. మంచు విష్ణు నటనతో పాటు విజువల్స్, సౌండ్, స్టార్స్ ప్రెజెన్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. ఇప్పటికే బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం 50 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.